సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. 8 రోజుల యాత్ర కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి 9 నెలల పాటు అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్తో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు సురక్షితంగా భూమిని చేరుకున్నారు. స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో దాదాపు 17 గంటల పాటు పయనించి ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో సురక్షితంగా దిగారు.
భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ ఎట్టకేలకు అంతరిక్షం నుంచి భూమిపైకి చేరుకున్నారు. దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన సునీత, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్, మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లు Nick Hague, Russian cosmonaut Alexander గోర్బునోవ్తో కలిసి సురక్షితంగా పుడమిని చేరారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 8:15 హ్యాచ్ మూసివేత ప్రక్రియ జరిగింది. తిరుగు ప్రయాణం కోసం వ్యోమగాములు తమ వస్తువుల్ని ప్యాక్ చేసుకుని స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో కూర్చున్నారు. ఉదయం 10:35 అన్డాకింగ్ ప్రక్రియ పూర్తయింది. ఇందులో భాగంగా క్రూ డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోయింది. ఈ నౌక దాదాపు 17 గంటలు ప్రయాణించి ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో సురక్షితంగా దిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి బయలుదేరిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక భారత కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా తీరానికి చేరువలో సముద్ర జలాల్లో దిగింది. గంటకు 17,000 మైళ్ల వేగంతో భూమి వైపు ప్రయాణం చేసిన డ్రాగన్ క్యాప్సూల్ 4 పారాచూట్ల సాయంతో క్రమంగా వేగాన్ని తగ్గించుకుని సేఫ్గా సాఫ్ట్ ల్యాండ్ అయింది. ఈ ప్రక్రియలో ఎలాంటి ఆటంకాలు లేకుండా క్యాప్సూల్ 4 పారాచూట్లు తెరుచుకోవడంతో వ్యోమనౌక సముద్ర జలాల్లో సురక్షితంగా ల్యాండ్ అయింది. క్యాప్సూల్ భూ వాతావరణంలోకి ప్రవేశించిన సమయంలో థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ రక్షణగా నిలిచింది. ల్యాండింగ్ అనంతరం వ్యోమనౌక దగ్గరకు చేరుకున్న నాసా సిబ్బంది తాళ్లు, హైడ్రాలిక్ సాధనాలతో దాదాపు అరగంట పాటు శ్రమించి క్రూ డ్రాగన్ను రికవరీ నౌకపైకి చేర్చారు. అక్కడ భద్రతాపరమైన పరీక్షలు చేసి డ్రాగన్ వ్యోమనౌకను తెరిచి ఒక్కొక్కరుగా వ్యోమగాముల్ని బయటకు తీసుకొచ్చారు. వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలిస్తారు. అక్కడ వారికి వైద్య పరీక్షలు నిర్వహించి భూ గురుత్వాకర్షణ శక్తికి తిరిగి సర్దుబాటయ్యేలా నిపుణులు వారికి తోడ్పాటందిస్తారు.
2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విలియమ్స్, విల్మోర్ ISS కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు 8 రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమికి తిరిగొచ్చింది. నాటి నుంచి సునీత, విల్మోర్లు ISS లోనే చిక్కుకుపోయారు. వీరిని భూమి మీదకు తెచ్చేందుకు గతేడాది సెప్టెంబర్లో స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్ చేపట్టింది. డ్రాగన్ వ్యోమనౌకను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపారు. సాధారణంగా నలుగురితో వెళ్లాల్సిన వ్యోమనౌక సునీత్, విల్మోర్ కోసం 2 సీట్లు ఖాళీగా ఉంచి ఇద్దరితోనే వెళ్లింది. ఇప్పుడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి నలుగురు వ్యోమగాములు తిరిగి భూమి మీదకొచ్చారు.
9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ సురక్షితంగా భూమిపైకి చేరుకోవడంతో భారత్లోని ఆమె పూర్వీకుల గ్రామంలో సంబరాలు నెలకొన్నాయి. గుజరాత్లోని జాలాసన్లో సునీత విలియమ్స్కు చెందిన ఆమె బంధువులు సంబరాలు చేసుకున్నారు. టపాసులు, బాణసంచా కాల్చుతూ డాన్సులు చేశారు. అంతకుముందు ఆమె సురక్షితంగా రావాలని ఆ గ్రామంలోని దేవాలయంలో పూజలు నిర్వహించి యజ్ఞం చేశారు. 9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ భూమి మీదకి రావడంతో సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ఓ ఉపాధ్యాయురాలు ఆమెకు వినూత్నంగా స్వాగతం పలికారు. లీఫ్ ఆర్టిస్టు అనురాధ రావి ఆకుపై సునీత విలియమ్స్ చిత్రాన్ని వేసి ఘనంగా స్వాగతం పలికారు. సునీత విలియమ్స్ మూడోసారి విజయవంతంగా రోదసి యాత్ర పూర్తి చేసుకోవడంతో అనురాధ సంతోషం వ్యక్తం చేశారు.
8 రోజుల కోసమని వెళ్లి 9 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారు భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, అమెరికన్ వ్యోమగామి Butch Wilmore. Star liner test flight కోసం వెళ్లిన వీరిద్దరూ సాంకేతిక సమస్యల కారణంగా ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వీరిద్దరిని తీసుకొచ్చేందుకు పలుమార్లు నాసా యత్నించినప్పటికీ అవి వాయిదా పడుతూ వచ్చాయి. ఎట్టకేలకు వారు తిరిగొచ్చారు.
సునీత విలియమ్స్, విల్మోర్లు 2024 జూన్ 5న ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత యాత్రకు వెళ్లారు. మరుసటి రోజు ఐఎస్ఎస్తో వారి వ్యోమనౌక స్టార్లైనర్ విజయవంతంగా అనుసంధానమైంది. పలు పరిశోధనల తర్వాత 8 రోజులకే భూమిపైకి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లో థ్రస్టర్లు పనిచేయకపోవడం, హీలియం లీకేజీతో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. 2024 జూన్ 12న బోయింగ్ స్టార్ లైనర్ భూమిపైకి వచ్చేందుకు సిద్ధంగా లేకపోవడంతో వ్యోమగాముల ప్రయాణం వాయిదా వేసినట్టు నాసా ప్రకటించింది. 2024 జూన్ 26న వ్యోమగాములు తిరుగు ప్రయాణం కానున్నట్లు నాసా తెలిపింది. ఆ తర్వాత మళ్లీ వాయిదా వేసింది. అన్నీ అనుకూలిస్తే 2024 జులై 2న వీరి తిరుగు ప్రయాణం ఉండొచ్చని ఆ సమయంలో పేర్కొంది. ఈ నేపథ్యంలో సునీత, విల్మోర్ ఐఎస్ఎస్ సిబ్బందితో కలిసి దాని నిర్వహణ బాధ్యతలు సహా పరిశోధనలు చేపట్టారు. కొన్ని రోజులకే సాంకేతిక సమస్యను పరిష్కరించిన బోయింగ్ వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు స్టార్ లైనర్ సురక్షితమే అని చెప్పింది. కానీ నాసా అందుకు అంగీకరించలేదు. భూమిపైకి వ్యోమగాములను తీసుకొచ్చే సమయంలో సమస్యలు తలెత్తవచ్చని భావించి వద్దని పేర్కొంది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ 6న స్టార్ లైనర్ ఖాళీగా తిరుగు పయనమై న్యూ మెక్సికోలోని వైట్ శాండ్స్ స్పేస్ హార్బర్లో సురక్షితంగా కిందకు దిగింది. సునీత విలియమ్స్కు మరికొంతకాలం నిరీక్షణ తప్పలేదు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న ఇద్దరు వ్యోమగాములను తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్తో ఫాల్కన్ 9 రాకెట్ను గత ఏడాది సెప్టెంబర్ 28న ఫ్లోరిడాలోని కేప్ కెనావెరాల్ నుంచి ప్రయోగించారు. సెప్టెంబర్ 29న సాయంత్రం 5:30 అది ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. ఐఎస్ఎస్తో డాకింగ్ ప్రక్రియ పూర్తి కాగానే క్రూ 9 మిషన్లోని నాసా వ్యోమగామి Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov అదే రోజు రాత్రి 7 గంటల తర్వాత ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. హగ్, గోర్బునోవ్ 2025 ఫిబ్రవరిలో భూమిపైకి తిరిగి రానున్నట్టు నాసా ఆ సమయంలో ప్రకటించింది. సుదీర్ఘకాలం అక్కడే చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, విల్మోర్ వీరితో పాటు అదే మిషన్లో భూమిపైకి చేరుకోనున్నారని పేర్కొంది. వీరిని తీసుకొచ్చేందుకు క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో 2 సీట్లను ఖాళీగా ఉంచినట్టు తెలిపింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్తో పాటు మిగతా ఇద్దరు వ్యోమగాములు తిరిగి భూమిపైకి రావాల్సి ఉండగా మరోసారి అది వాయిదా పడింది. దీంతో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు 9 నెలలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండాల్సొచ్చింది. అంతరిక్షంలో ఉన్న సమయంలో సహోద్యోగులతో కలిసి సునీత విలియమ్స్ దీపావళి వేడుకలు జరుపుకున్నారు. భూమిపై ఉన్న పలువురు విద్యార్థులతో చిట్చాట్లో తన అనుభవాలు పంచుకున్నారు. అంతరిక్ష కేంద్రంలో ద్రవాలను ఎలా తీసుకుంటారో వారికి చూపించారు. ఫిబ్రవరిలో తిరుగు ప్రయాణంపై మళ్లీ అనిశ్చితి నెలకొన్న వేళ తాము అక్కడ బాగానే ఉన్నామని సునీత పేర్కొన్నారు. స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో భూమిపైకి వస్తామని ధీమాగా చెప్పారు. ఈ క్రమంలోనే మార్చి 12న స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక ద్వారా వారిని వెనక్కి తీసుకొస్తున్నట్టు నాసా, స్పేస్ ఎక్స్ ప్రకటించాయి. మార్చి 16న విజయవంతంగా ఐఎస్ఎస్ను డ్రాగన్ క్రూ 10 వ్యోమనౌక చేరుకుంది. సునీత విలియమ్స్కు ఇది మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె 2006, 2012లో ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. 322 రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయింది. 2012లో ఆమె చివరిసారి స్పేస్ వాక్ నిర్వహించగా 2025 జనవరి 30న ఆమె ఎనిమిదోసారి వాక్ చేశారు. ఆరోగ్యంగా ఉండేందుకు ఐఎస్ఎస్లో పలు వ్యాయామాలు చేశారు. ఈసారి 8 రోజుల యాత్ర కోసం వెళ్లి 9 నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారు.
సునీత విలియమ్స్ ప్రయాణంపై మరింత సమాచారం అందించేందుకు ఇస్రో విశ్రాంత సీనియర్ శాస్త్రవేత్త నేమాని లక్ష్మీనారాయణ మనకు ఫోన్లో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి, చెప్పండి.
అంతరిక్షం నుంచి భూమి మీదకి సునీత విలియమ్స్ ప్రయాణం ఎలా సాగింది సార్?
చాలా చక్కగా సాగిందండి. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. అంటే యాంటిసిపేట్ చేశారు కొద్దిగా. ఇవంటే అంతరిక్ష ప్రయోగాలు అంటేనే రిస్క్. పాపం వెళ్ళింది ఆవిడ, వెళ్ళిన తర్వాత ఆవిడను విల్మోర్ గారు ఇద్దరు వెళ్ళిన తర్వాత కూడా because ఈ స్టార్ లైనర్ ప్రాబ్లం వల్ల ఎటువంటి రిస్క్ క్షేమంగా తిరిగి వచ్చింది ఇన్ఫాక్ట్ the space ship. కానీ అందులో తీసుకురావడానికి వాళ్ళకి ధైర్యం సరిపోలేదు, ఎందుకంటే ఏమవుతుందో తెలియదు, లీకేజ్ అది ఉంది కదా అని. కానీ ఆ తర్వాత పాపం తర్వాత మళ్ళీ వెళ్ళడం అవ్వలేదు. ఇంకొకసారి ఒక స్టార్ లైనర్ వెళ్ళింది, కానీ అందులో కూడా తీసుకురావడం అవ్వలేదు. 2 సీట్లు ఖాళీ పెట్టి మరీ పంపించారు, అందులో కూడా అవ్వలేదు. కానీ ఇప్పుడు డ్రాగన్ దాంట్లో మాత్రం చాలా సక్సెస్ఫుల్ గా అత్యంత విజయవంతంగా జరిగింది ప్రయోగం ఇది. వెళ్ళారు వాళ్ళ అమెరికా వాళ్ళ ఫ్రైడే ఈవినింగ్ మొదలు పెట్టారు ఇది. ఇప్పుడు ఇవాళ మధ్య పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మన 3:27 కి చక్కగా ఫ్లోరిడా దగ్గర సముద్ర తీరాల్లో దిగారు. మనం మీరు అందులో చూసే ఉంటారు, నేను కూడా చూస్తున్నాను, మానిటర్ చేస్తున్నాను అది నాసా వెబ్సైట్. చక్కగా స్పేస్ షిప్ తీసుకురావడం చాలా అత్యద్భుతంగా ఉందండి. అసలు పారాచూట్, మెయిన్ పారాచూట్లు రెండు ఓపెన్ అవ్వడం, దానికన్నా ముందు ఎర్త్ అట్మాస్ఫియర్ లో ఎంటర్ అయ్యేటప్పుడు మనకేమిటంటే ఆ 1600 డిగ్రీల సెల్సియస్ పైగా టెంపరేచర్ తోటి అది ఒక అగ్నిగోళం కింద కనిపిస్తుంది చుట్టూతూ. అది ఒక లావా కన్నా ఎక్కువ టెంపరేచర్స్ ఉంటాయంట అవి, అంత భయంకరంగా ఉంటుంది. దాన్ని తట్టుకుని ఆ హీట్ షీల్డ్ అలాగా డివైస్ చేసి డెవలప్ చేస్తారు. దానికి చాలా టెస్టులు ఉంటాయి. అది అయిన తర్వాత ఆ టెస్ట్ వచ్చేసి జాగ్రత్తగా ఆ మాడ్యూల్ జాగ్రత్తగా ఎర్త్ అట్మాస్ఫియర్ లో క్రాస్ అయ్యి కిందకు వచ్చిన తర్వాత నిమిషాల్లో దాని స్పీడు 39,000 దగ్గర నుంచి 800 కిలోమీటర్స్ పర్ అవర్ కు పడిపోతుంది. ఆ తర్వాత స్టేజ్ బై స్టేజ్ అయిన తర్వాత 2 పారాచూట్లు మెయిన్ ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత ఏమో 2 ఏమో నెక్స్ట్ లెవెల్ పారాచూట్లు ఓపెన్ చేస్తారు. వాటి సహాయంతో మెల్లిమెల్లిగా ఏంటంటే ఆ 800 కిలోమీటర్స్ నుంచి 360 కిలోమీటర్స్, 360 కిలోమీటర్స్ నుంచి 25 కిలోమీటర్స్, ఆ తర్వాత 2 నుంచి 1.5 మీటర్ల పర్ అవర్ కి తీసుకుని వస్తారు స్పీడ్. అంటే ఆల్మోస్ట్ స్టాండ్ స్టిల్ అనమాట. ఆ స్టాండ్ స్టిల్ కి వచ్చిన తర్వాత జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా దాన్ని ల్యాండ్ చేస్తారు. ఇది జనరల్ గా ఇది వరకు ఈ రష్యన్స్ అయితే ల్యాండ్ మీద ల్యాండ్ అయ్యే ఉంటాయి, అవి కొంచెం రిస్కేను. ఇవి సముద్రం మీద కనుక, వాటర్ మీద కనుక అంత ప్రాబ్లం ఉంటే జాగ్రత్తగా ఫ్లోట్ చేయిస్తారు. అగో ఆ మాడ్యూల్ చక్కగా ఫ్లోట్ అయింది దాని మీద. ఆ తర్వాత చూసారా ఈ 3-4 అంచెల్లో ఈ పడవలు వెళ్ళాయి, బోట్స్ వెళ్ళి పడవ దగ్గరకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు అతి జాగ్రత్తగా వాళ్ళు చూసుకుని ఇంజన్ ముట్టుకుంటే ఏమవుతుందో ఏమిటో తెలియదు, అది వేరే అట్మాస్ఫియర్ నుంచి వచ్చింది అది. సో దాన్ని జాగ్రత్తగా టెస్ట్ చేసుకుని సెక్యూర్డ్ అని భావించిన తర్వాత ఒక అతను పైకి ఎక్కాడు, తర్వాత తాళ్ళు అవి కట్టారు. జాగ్రత్తగా దీన్ని తీసుకెళ్లి 2 అంచు 3 అంచు పెద్ద బోటు దగ్గరికి తీసుకెళ్లారు, మినీ షిప్ లాగా. దాంట్లో అన్ని అరేంజ్మెంట్లు ఉన్నాయి, ఈ క్రేన్ లాంటివి, ఈ రోబోటిక్ ఆర్మ్స్ లాగా అనమాట.
హైడ్రాలిక్ వ్యవస్థ అంతా. దాంతో జాగ్రత్తగా ఆ మాడ్యూల్ ని పైకెక్కించారు. ఆ తర్వాత కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, ఈ ఎక్కడా ఈ డైరెక్ట్ గా వెళ్ళిపోవడం ముట్టుకోవడం ఏం లేదు. అవన్నీ చూసుకుని వాళ్ళ భద్రత సెక్యూరిటీ రిలేటెడ్ అన్ని టెస్టులు చేసుకున్న తర్వాత సేఫ్ అని తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ హ్యాచ్ ఓపెన్ చేశారు. హ్యాచ్ తాలూకా డోర్ అంటే ఆ మార్గం లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత ఒక ఆయన సహాయక బృందాల్లో ఒక ఆయన లోపలికి వెళ్ళి జాగ్రత్తగా చూసుకుని టెస్ట్ చేసుకుని వచ్చిన తర్వాత ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత దానికి తగిన చూసారా, వాళ్ళు డైరెక్ట్ గా టకటకా నడిచి కూడా రాలా, ఒక స్ట్రెచ్చర్ లాంటిది జారుడు బల్ల లాంటిది లోపలికి వదిలేరు. దాని మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి జాగ్రత్తగా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ రిక్లైనర్ చైర్స్ లాంటిది పక్కకి తీసుకొచ్చి, బట్ హోప్ మామూలుగా అయితే ఇది వరకు ఇలాగా అత్యధిక రోజులు ఉన్న వాళ్ళకైతే ఎత్తే తీసుకెళ్లేవారంట. కానీ ఇది జాగ్రత్త పాపం నుంచోబెట్టారు. నుంచోబెట్టి జస్ట్ రిక్లైనర్ చైర్ పక్కకు తీసుకెళ్లి అందులో కూర్చోబెట్టి కాళ్ళు సాగదీశారు. ఇది అక్కడి నుంచి వాళ్ళు మెడికల్ టెస్టులు 4 అవర్స్ చేస్తారు. ఈ రోజు మార్నింగ్ 8:30కి ఎంతకో హెలికాప్టర్ వచ్చి వాళ్ళని తీసుకెళ్లిపోతున్న కెనడీ స్పేస్ సెంటర్ కి, జాన్సన్ నుంచి. ఆ తర్వాత ఇంకా మెడికల్ టెస్టులు అయిన తర్వాత మెల్లిగా టైం పడుతుందండి వాళ్ళు మళ్ళీ నార్మల్ సీకి రావడానికి. పాపం చాలా కాలం ఉండిపోయారు అక్కడ. అది
అంటే ఎలా ఉంటాయి సార్ మెడికల్ టెస్టులు? అంటే ఇప్పుడు ప్రజెంట్ భూమి మీదకి వచ్చిన తర్వాత స్పేస్ బృందాలు ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాయి సార్?
అంటే వాళ్ళకి అక్కడ ఆల్మోస్ట్ నేను జీరో గ్రావిటీ అన్నా, అక్కడ చాలా మైక్రో గ్రావిటీ ఉంటుంది. గ్రావిటీ ఉంటుంది కానీ మైక్రో గ్రావిటీ. కాకపోతే వాళ్ళు లివింగ్ మాడ్యూల్స్ నుండి స్పేస్ స్టేషన్ లో ఒక 2 సిలిండ్రికల్ షేపుల్లో ఉండేటటువంటి క్రూ రిసైడింగ్ ప్లేస్లు ఉంటాయండి. ఒక మొత్తం స్పేస్ స్టేషనే ఒక బకింగ్హామ్ ప్యాలెస్ అంత పెద్దది ఉంటుంది. అందులో ఈ రెండు వీళ్ళకి ఇచ్చిన 2 రూములు ఎలా ఉంటాయంటే ఒక 6 బెడ్రూమ్ హౌస్ ఉన్నంత విడుతుంటాయంట అవి. సో అందులో కొంచెం జాగ్రత్తగా, కాకపోతే వీళ్ళకంటే అంత క్రితమే 10 మంది ఉన్నారు, వీళ్ళు నలుగురు వెళ్ళారు. నలుగురు వెళ్ళిన అంత క్రితమే మొత్తం కలిసి 11 మంది అయ్యారు. వీళ్ళు 7 ఉన్నారు, అందులో వీళ్ళు నలుగురు వెళ్ళారు, అందులో నలుగురు బయటకు వచ్చారు. సో మొత్తం ఎంతమందికి సరిపడా ఫెసిలిటీస్ ఉండవు. ఎట్ ఏ టైం ఈ స్లీపింగ్ బ్యాగ్స్ కానీ, ఈ దాని పేరేమిటి, అక్కడ వాళ్ళకి ఇళ్ళ ఇంటికి కానీ, ఎంసీసీకి అంటే ఎంసీసీ అంటే మిషన్ కంట్రోల్ సెంటర్, వాటికి మాట్లాడటానికి కానీ ల్యాప్టాప్స్ ఆ సౌకర్యాలు ఒక ఇద్దరికి ఎట్ ఏ టైం ఇస్తారు వాళ్ళు. అది అయిన తర్వాత జాగ్రత్తగా వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు. ఒంటిలో ఎలా ఉంటుందంటే ఈ లోపల మనకి ఎర్త్ లో ఉన్నట్టు బ్యాక్టీరియా మనకి బయట లోపల కూడా శరీరం లోపల కూడా సహకరిస్తుంది మెయింటైన్ చేయడానికి ఎర్త్. కానీ అక్కడ దీనికి అంత ఇది ఉండదు. అక్కడ ఎలా అంటే ఎముకలు పట్టు తప్పిపోయినట్టు ఉంటాయి, నరాలన్నీ కూడా ఒక లాగేసినట్టు ఉంటాయి. ఇంకేంటే కానీ ఒక ఏదంటే వెన్నుపూసలో వెన్నెముకలో పూసల మధ్యలో కొంచెం ఎలాంగేట్ అయినట్టు అనిపిస్తుందంట, అందువల్ల పొడిగెదిగినట్టు అనిపిస్తుందంట. ఆ తర్వాత వాళ్ళని ఈ కాల్షియం రెడ్యూస్ అయిపోతుంది. మనకు మామూలుగా ఏంటంటే మనం నుంచున్నా కూర్చున్నా ఏంటంటే వాళ్ళకి నుంచోవడం సరిగ్గా అవదు, ఫ్లోట్ అవుతుంటారు, కూర్చోవడం అవదు, పడుకోవడం అవదు సరిగా. సో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తట్టుకుని బాడీ ఒక స్థితికి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా ఎర్త్ అట్మాస్ఫియర్ కి మళ్ళీ అలవాటు పడడానికి చేయడానికి ఇప్పుడు వీళ్ళు మిగతా టెస్టులు అవి చేసి జాగ్రత్తగా తీసుకొస్తారు అనమాట. అది
రైట్ సార్, ధన్యవాదాలు లక్ష్మీనారాయణ గారు.
Thanks అండి.
Thank you sir.